Traffic police Nageswararao speaking here. Who are you?
ఒరే బుద్ధి లేని విధవా, ఒక్క సిమెంట్ బస్తా కూడా లేకుండా ఇక్కడ ఇల్లేలా కట్టేదిరా? త్వరగా ఒక లోడ్ సిమెంట్ పంపించు, పని మొదలెడతాం.
రేయ్, సింగిల్ టీకి టికానా లేక నేనే రోడ్డు పక్కన తిరుగుతున్నాను రా. ఇక్కడ నీకు బస్తా సిమెంట్ కాదు కదా, ఒక కేజీ కూడా పంపను. పెట్టే ఫోను. ప్రతి వాడికి లోకు అయిపోయాను.
ఏంటి సార్ అంత చిరాగ్గా డల్గా ఉన్నారు?
ఏం చేయమంటావా, నో పార్కింగ్ బోర్డు అక్కడ పెట్టాను, ఒక్కడ కూడా అక్కడ వెహికల్ ఆపట్లేదు. డబ్బులు ఎలా వస్తాయి చెప్పు మనకి.
నో పార్కింగ్ దగ్గర బళ్ళు లేకపోతే బళ్ళు ఉన్న చోట నో పార్కింగ్ బోర్డు పెడితే పోలే.
Hello, no parking one fifty, come on.
నేను బండి పెట్టినప్పుడు బోర్డు లేదు సార్.
ఇప్పుడు పెట్టాం కదా, కట్టు రా.
చాలా అన్యాయం సార్.
ఇక్కడ వన్ ఫిఫ్టీ అన్యాయమా? అదిగో అక్కడికి వెళ్ళు.
ఫైవ్ హండ్రెడ్
ఐదు వందలు. సిమెంట్ ఒక బస్తా ఏంట్రా, ఒక లోడే కొని పని ప్రారంభించు. ఇదిగో డబ్బు పంపిస్తా. Hello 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 hello.
ఏంటి వాచ్మెన్?
Watchman, I am traffic police. No parking లో పార్క్ చేసావు, వన్ ఫిఫ్టీ కట్టు.
మూడు రోజుల నుంచి ఇక్కడే పార్క్ చేస్తున్నాను.
మూడు రోజుల నుంచి చేస్తున్నావా? One fifty one fifty one fifty four fifty కట్టు.
మీ ఇష్టం వచ్చిన రూల్స్ మారిస్తే ఇక్కడ డబ్బులు తయారుగా లేవు.
షడప్. మూడు రోజుల నుంచి వన్ వేలు నో ఎంట్రీలు అయినాయి, నో ఎంట్రీలు వన్ వేలు అయినాయి. ట్రాఫిక్ మినిస్టర్ కూడా ఊరంతా తిరిగి ఎటు వెళ్ళాలో తనకు ఇంటికి వెళ్ళిపోతున్నాడు కానీ అసెంబ్లీకి వెళ్ళట్లేదు. డబ్బులు కట్టు.
నయా పైస ఎవరు? ఒరే దాసు.
ఏంట్రా దాసు గీసు? ట్రాఫిక్ పోలీస్
నేను రా నీ సత్యమంటుని.
ఎవట్రా సత్యబండు?
మామిడికాయ.
Licence licence licence.
లైసెన్సా?
Silence licence.
Are you both serious?
Yes.
Very serious.
Okay, one second one second.
తీబే.
What you thinking? This is C book and this is licence and this is road tax.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
అవునా? స్టాప్. లైసెన్స్ ఉందా? ఉంది. సిబుక్ ఉందా? ఉంది. రోడ్ ట్యాక్స్ ఉందా? పో. చూసావా, అందరి దగ్గర అన్నీ ఉండవు, నీ దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి నాకేదో డౌట్గా ఉంది.
రోడ్ ట్యాక్స్ లేదు.
సార్ రోడ్ ట్యాక్స్ లేదు, ట్యాక్స్ కట్టించుకోండి.
కట్టు క్యాష్ తీ.
Gold.
చేయబట్టు.
Excuse me sir. Yeah gold
మీ బైక్ తీసుకెళ్తాడే, దాసు.
నీ లైసెన్స్ కూడా తీసుకెళ్తున్నాడు.
గోల్డ్ ఆగు, నా గోల్డ్ రా.
రేయ్ నా లైసెన్స్ రా. రేయ్ మర్యాద నా లైసెన్స్ ఇవ్వరా.
ఏంట్రా ఇచ్చేది? పోరా పో, పోరా.
కోర్టుకు వెళ్తాను.
చూసుకోబా ఏం పీక్కుంటా పీకపా.
నాకే లిప్ కిస్ ఇస్తావా?
ఇప్పుడు నేను ఎక్కడున్నానండి?
మొబైల్ కోర్టులో ఉన్నావు.
అరే నేనే కోర్టు దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కోర్టు నా దగ్గరికి వచ్చిందా?
మామూలు వెహికల్కి డాష్ ఇస్తే ఐదు వందల రూపాయలు, మొబైల్ కోర్టుకే డాష్ ఇచ్చావు కాబట్టి ఐదు వేల జరిమానా నీకు.
అరే దాసు, నిన్ను చంపేస్తానా?
ఏయ్, నా కోర్టుకొచ్చి నన్నే చంపుతానని బెదిరిస్తావా? ఇది ఘోరాది ఘోరమైన నేరం. నీకు ఆరు నెలలు కఠిన కారాగార శిక్ష.
అయ్య బాబాయ్, మీ పేరు కూడా దాసేనా సార్?
ఏ దాసైనా సరే నేరం చేస్తే శిక్ష తప్పదు.
Good morning father.
Good morning. Good morning.
బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను.
షూ ఎందుకు వేసుకోలేదు?
వేసుకున్నానుగా.
ఈ రోజు నా birthday father.
God bless you child.
ఈ కేర్ సెంటర్లో ఉండే వాళ్ళందరికీ నా వల్ల ఓ చిన్న హెల్ప్. ఇదిగోండి చెక్.
Thanks అమ్మా. ఆ ప్రభు నిన్ను చల్లగా చూస్తాడమ్మా. God bless you child.
Good morning madam. నేను పోలీస్ అయ్యాను.
వాడు అలాగే చెబుతుంటాడమ్మా, నువ్వు వెళ్ళు.
గోల్డే పోలీస్ నేను.
హలో, నేను పోలీస్ అయ్యాను.
నేను ట్రాఫిక్.
నేను ట్రాఫిక్.
నా నెంబర్ ఫోర్ ట్వంటీ.
నాది ఫోర్ ట్వంటీ.
ఏమంటారా బాబు, నాది పంజాగుట్ట స్టేషన్.
నాది పంజగుట్ట స్టేషనే.
గోల్డే ఎవడు?
మా నాన్నని పరిచయం చేస్తారా?
ఆగోయా బాబు, అరే వదలవా బాబు, అరే ఎవడు? అరే గోల్డే గోల్డే ఎవడి?
సావధాన్. ఈయన తెలుసా? S P Umesh Chandra.
Yes sir.
Encounter specialist Raja.
Yes sir.
Rapist Venkatesh.
Yes sir.
We start the operation.
ఎవరికి బాబు, ఎవరికి? ఇప్పుడు ఏం చేయబోతున్నారా మీరు? రే ఏం అరే గోల్డే. ఒకవేళ నేను ఫెయిల్ అయితే
ఇంకో సంవత్సరం చదవాలి.
అన్నా నెంబరుంది.
So pass.
<laughs> Das always pass.
Tenth class pass అయ్యావని సంతోషపడకు. ఇంకా పాస్ అవ్వాల్సిన టెస్టులు చాలా ఉన్నాయి.
అమ్మా, మీరు నానా తంటాలు పడి చదివించిందని పోలీసుని చేయడానికా? అబ్బో సూపరు. డ్రైవింగ్ లైసెన్స్ లేని నాకు పోలీస్ లైసెన్స్ ఇప్పించారు. ఇప్పుడు ఎవరు పడితే అని ఎక్కడ పడితే అక్కడ చితక్కొట్టేవచ్చు.
హలో, నిన్ను పోలీసుని చేసింది మేం చెప్పినట్టు చేయడానికి.
చేయకపోతే
నీ ఆయుష్ రేఖ చాలా గట్టిగా ఉంది, తప్పకుండా చేస్తావు.
ఓవర్ అయింది స్పీడు. నీ స్పీడ్కి నేను వేసిన brake five hundred rupees fine.
రే, నేను వెళ్తుంది కరెక్టే, అటు చూడు, ఎయిటీ.
ఇప్పుడు చూడు నలభై. ఏమైనా మాట్లాడుతాను, ఏదైనా చేస్తాను, కారణాలు ఉండవు.
ఏంట్రా వాగుతున్నావు?
అవును, హెల్మెట్ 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 ఏది?
హెల్మెట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇదిగో గడ్డ, నువ్వు నాకు ఎక్కడో మండేటట్టు మాట్లాడుతున్నావు. మీటర్ పెరిగిపోద్ది. Thousand rupees, two thousand rupees, three thousand rupees,
Sir, మన లాయర్ తయారు చేసిన ఇన్ఫార్మర్ ఇతనే.
ten thousand rupees. అడిగిందే తీసుకుంటాను, మిగిలింది దాస్. హలో, లైఫ్లో ముందు స్పీడ్ ఎక్కువైతే స్లో అయిపోతావు. అదే స్లోగా స్టార్ట్ చేసావు అనుకో, లైఫ్ అంతా స్పీడ్గా ఉంటుంది. <laughs> Das always pass.
Wonderful selection రా. నార్మల్ స్పీడ్లో వెళ్తున్న నా దగ్గరే ఓవర్ స్పీడ్లో వెళ్తున్నావని లంచం తీసుకున్నాడు. వాడి స్పీడ్ చూసి నా స్పీడే తగ్గిపోయింది. నాకు కావాల్సింది అటువంటి వాడేరా. కానీ వాడు ట్రాఫిక్లో ఉంటే నాకేం లాభం? వాడు ఉండాల్సిందే క్రైమ్ డిపార్ట్మెంట్లో.
వాడు చదివిన చదువుకి ట్రాఫిక్లో జాబ్ రావటం ఎక్కువ సార్.
చూడు అడ్వకేటు, ఈ వయసులో నేను నిన్ను అసహ్యంగా తిడితే బాగుండదు. మీరేం చేస్తారో నాకు అనవసరం. వారం రోజుల్లో వాడు క్రైమ్ డిపార్ట్మెంట్లో ఉండాలి.
వారం రోజుల్లో క్రైమ్కి పంపాలన్నాడు బాస్. దాస్ని క్రైమ్ పంపడం కుదిరే పనా?
అన్ని ట్రాఫిక్ నుంచి క్రైమ్కి పంపడం కన్నా నేను డీజీపీ అవ్వడం చాలా ఈజీ సార్.
కోటిలో జరిగిన ఆరు హత్యల కేసులో ప్రధాన నిందితుడు గజ జైలు నుండి తప్పించుకొని పారిపోయాడు. ఈ గజాన్ని పట్టుకోవడంలో పోలీసుల ప్రయత్నం విఫలమయ్యింది. ఈ గజాన్ని పట్టించిన వారికి రెండు లక్షల నగదు.
వీణ్ణి దాస్ పట్టుకుంటే?
దాస్ వీణ్ణి పట్టుకోవడానికి క్రైమ్కి వెళ్ళడానికి ఏంటి సార్ సంబంధం?
సంబంధం ఉందిరా. ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకోలేని క్రిమినల్ని పట్టుకుంటే
promotion guarantee sir.
So మనమే వీణ్ణి పట్టుకుని దాస్ పట్టుకున్నట్టు పోలీసుల్ని గవర్నమెంట్ని నమ్మిస్తాం. అప్పుడు he's in crime.
Super idea sir. Sir ఇలాంటి ఐడియానే ఏదన్నా ఒకటి చేసి నన్ను డీజీపీ చేయొచ్చు కదా సార్.
ఈ బంగారీ ఆండాళ్ళు నేనేనే.
ఏంటి ఈ టైంలో వచ్చావు?
అదేంటమ్మా, పోలీసులు తప్పించుకొని ఎంతో కష్టపడిస్తే ఈ టైంలో వచ్చావని అడుగుతావేంటి? తలుపు తీ తీయి. అవును, బిత్తర చూపులు చూస్తున్నావేంటే? కొంపదీసి లోపల ఎవరినైనా సెట్ చేసావా? ఓ నాయనో, ఇంతమంది సెట్ చేసావేంటే?
వీళ్ళు సెట్ చేయడానికి వచ్చింది నన్ను కాదు, నిన్ను.
నేను ఐస్ వాటర్ తాగుతానని తెలుసు కదరా నీకు?
ఫ్రిడ్జ్ ఖాళీగా లేదు సార్.
ఎన్ని రోజులైంది?
ఆరు రోజులైంది.
ఐస్ వాటర్ తాగకుండా ఉండడం ఇంకా నా వల్ల కాదు. ఫ్రిడ్జ్ లోపల ఉన్నది బయటపడేయండి.
Okay sir. నమస్కారం పెట్టు. Winter season, rainy season, summer season. చాలా ఫ్రెష్గా ఉన్నాడు. ఇంకో రెండు రోజులు లోపల ఉంచమంటారు సార్?
నువ్వు ఎక్కడుంటావా, జైల్లో ఉంటావా?
జైల్లో ఉంటా. నా జీవితం మొత్తం అక్కడ గడిపేస్తా.
చెప్పింది చేస్తే జైల్లో మన వాళ్ళున్నారు, నిన్ను బాగా చూసుకుంటారు.
చాలా thanks sir, మీరు నాకు దేవుడు. మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా సార్. నేను జైలు నుంచి చచ్చినా పారిపోను. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెబుతాగా ఎవరు పారిపోవద్దని.
పులి ఏం చేయాలో వీడికి చెప్పు.
సార్ చెప్పింది గుర్తుందిగా, వెళ్ళు.
అక్క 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 ఒక్క రెండు నిమిషాలు అక్క, కొంచెం కోఆపరేట్ చేయక రాక.
నువ్వేం రౌడివిరా? రేయ్, నువ్వెట్లా ఆర్హత్యలు చేసినవరా అట్లా బెదర్ గన్ను తీసి గురిపెట్టు.
I like this piece.
Drawing teacher
కాల్చి పారేస్తాను. నేను ఎవ్వరికి భయపడను. నేను మామూలు వాడిని కాదు.
అమ్మాయిని వదిలే, అమ్మాయిని వదిలే, అమ్మాయిని వదిలే.
నువ్వెవరివే నా చెప్పడానికి?
పులి.
అయినా సరే ఈ గజ ఒకసారి ఫిక్స్ అంటే ఫిక్స్.
గజా, ఏంటి నీ డిమాండ్స్? ఏం కావాలి?
ఆ క్వశ్చన్ కోసం ఇప్పుడు దాకా ఎడిటింగ్ చేస్తున్నాను. నాకు ఒక మైక్ కావాలి.
మైకా? మైక్ ఇవ్వరా. గజా, మైక్ పంపించేశాను కదా, ఆ అమ్మాయిని వదిలిపెట్టాయి.
నాకు కావాల్సింది మైక్ కాదు, న్యాయంగా ఉండే ట్రాఫిక్ పోలీసు వాసు. వాసు
వాసుగా దాసు, వాసుగా దాసు, వాసుగా దాసు.
వాసు కాదు, దాసు అంట, దాసు.
ఆ దాసు ఎవరో తీసుకురండి.
మీకు పదే పది నిమిషాలు టైం ఇస్తున్నాను, రాకపోతే ఈ ఆరు హత్యల గజ అరవై హత్యల గజ అయిపోతాడు.
రాకపోతే
సార్,
నువ్వే నా దాస్ అంటే?
సార్,
నీకో సాడ్ న్యూస్ అయ్యా.
ఏంటి సార్?
బట్ హ్యాపీగా తీసుకోవాలి. లోపల ఆరు హత్యల గజ ఉన్నాడు.
ఆరు హత్యల గజ లోపల పెట్టుకొని మీరందరూ ఇక్కడ ఏం చేస్తారు సార్?
అతను అడిగింది నిన్నేనయ్యా.
నన్ను అడిగాడా?
వెళ్ళు
సార్, టోపీ జాగ్రత్త. ఆరు హత్యల గజ, ఓరి బాబోయ్.
ఏడిరా దాసు?
వాడే దాసు, వాడే దాసు, వాడే దాసు.
అర్థమైంది, నువ్వులే, నువ్వేనా దాసు? రాదాసు, నా పక్కన నుంచునే ధైర్యం నీ ఒక్కడికే ఉంది.
గోల్డే, నువ్వేంటి ఇక్కడ?
గోల్డ్ ఏంట్రా గోల్డ్? నీ వల్ల నాకెంత కోల్డ్.
నా వల్ల?
నీలాంటి నిజాయితీ గల పోలీసులు నాకు ఇష్టం ఉండదు. ప్రజల కోసం నీ జీవితం త్యాగం చేసిన మహోన్నత వ్యక్తివి నువ్వు.
అయ్యా గజా సార్, మీరు నా గురించి తప్పుగా మీరు ఉంటారు సార్.
లేదు, నాకంతా కరెక్ట్ గా చెప్పారు.
అది కాదు సార్.
దగ్గర రావద్దు, నిన్ను ఫేస్ టు ఫేస్ చూడాలనరా నేను జైలు నుంచి తప్పించుకొచ్చాను. రా, నన్ను నీ స్టైల్లో అరెస్ట్ చేసుకో రా.
అయ్యా గజా సార్, ముందు అమ్మాయిని వదిలేండి సార్.
మరి ఈ ప్లేస్ నువ్వు వస్తావా?
వచ్చేస్తాను సార్.
ఓకే రా, సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా.
సార్.
దా దా దా. ఏయ్ ఏయ్, దగ్గర రావద్దు, నా దగ్గర గన్ను ఉంది. ఏయ్, చంపేస్తా నేను. ఏంటి కాలుతో తన్ని గన్ను ఎగర కొడతావు నువ్వు? అమ్మో, ఇప్పుడు గాల్లో వచ్చి నేను తంతాను చూడు. ఏ అమ్మా, కాలటం పెట్టి నన్ను పడగొడతావు నువ్వు. చెక్క పెడతా ఇస్తాను చూడు ఇప్పుడు నీకు టచ్.
ఈడేంటి కొంచెం ఓవర్ అవుతున్నాడు?
రక్తం ఏది? రక్తం ఏది? రక్తం ఏది? రక్తం రక్తం రక్తం. రక్తం రక్తం.
Arrest him.
ఒరే దాసు, నువ్వు నన్ను ట్రాఫిక్ లో ఉన్నప్పుడే పట్టుకున్నావు. నీలాంటి వాడు క్రైమ్ లో ఉన్నాడంటే నాలాంటి క్రిమినల్స్ ఏం మిగలరా. అందుకే నువ్వు అసలు క్రైమ్ రాకూడదు. Crime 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 crime.
You have done a great job. Thank you. Congrats, Dasu. Thank you, sir. Thank you.